ఇవాళ land, sand, wine, mine cent పట్టాల్లో దగ్గర దగ్గర ఎనిమిది లక్షల కోట్ల దోపిడీ చేసిన నీ వైసీపీ అవినీతి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టడానికే ప్రజలు పెద్ద ఎత్తున ఓట్ల చైతన్యంతో జన సునామీలో మీ వైసీపీ ప్రభుత్వం కొట్టుకుపోతా ఉంటే నీ ఏజెంట్స్ నిలబెట్టుకోవటానికి దొంగల ముఠ ఐప్యాక్ ముఠా దగ్గరికి వచ్చి ఎవరు నమ్మియాలని నీ ప్రయత్నం. ఇవాళ ఎవరైతే జగన్ రెడ్డి మాటలు నమ్మి బెట్టింగ్ దారులు బెట్టింగ్లు పాల్పడతా ఉన్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు, మీ కుటుంబాలు, మీ భవిష్యత్తుని అగమ్యగోచరం చేసి మిమ్మల్ని నాశనం చేయటానికే మళ్లీ ఈరోజు జగన్ రెడ్డి వచ్చి గప్పాలు కొడతా ఉన్నాడు, డబ్బా ప్రచారాలు కొడతా ఉన్నాడు, డబ్బా మాటలు మాట్లాడుతా ఉన్నాడు. రాష్ట్ర చరిత్రలో విడిపోక ముందు గాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గాని, విడిపడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాని ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ శాతం ప్రజలు ఎనభై రెండు శాతం పైగా వాళ్ళ ప్రజలు ఓటేసి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో అటు నూట అరవై సీట్లు, ఇటు ఇరవై నాలుగు ఎంపీలు గెలిపించాలని ఉత్సాహంతో ఉర్రూతలతో ఇవాళ పెద్ద ఎత్తున ఓటర్ మహాశయులంతా కూడా ఖండాంతరాలు తరలి వచ్చి ఓటేస్తే తట్టుకోలేక, ఓరవలేక, ఏడవలేక డెబ్బై రెండు గంటల తర్వాత బయటకు వచ్చి మళ్లీ అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు నమ్మించే ప్రయత్నం జగన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. లండన్ ప్యాకప్ అవుతున్నాడు. ఈ లండన్ ప్యాకప్ అయి ఒకటో తారీఖున సిబిఐ కోర్టులో మళ్లీ రెండు వారాలకి ఎక్స్టెన్షన్ పెట్టుకుంటాడు. ఇవన్నీ కూడా వైసీపీ కార్యకర్తలు, నాయకులు గుర్తుపెట్టుకోండి. మళ్లీ మిమ్మల్ని బూతుల్లో కౌంటింగ్ ఏజెంట్లుగా నిలబెట్టడానికే ఈ అసత్య ప్రచారాన్ని, ఈ అబద్ధ ప్రచారాన్ని, ఈ ఐప్యాక్ దొంగల ముఠ సజ్జల భార్గవ రెడ్డి వీళ్ళందరినీ కూడా ఎలగొట్టాడు. ఇవన్నీ కూడా జీతభత్యాలు కూడా లేకుండా వాళ్ళందరినీ కూడా ఎలగొట్టాడు నిన్న మొన్న. ఇవన్నీ వాస్తవాలన్నీ కూడా సోషల్ మీడియాలో బయటకు వచ్చినాయి, మీడియాలో బయటకు వచ్చినాయి. ఇవన్నీ కూడా బయటకు వచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి అపద్ధర్మ ముఖ్యమంత్రి ఈ ఐప్యాక్ దొంగల ముఠ, ఈ ఐప్యాక్ డేటా చోరీ ముఠా దగ్గరికి వచ్చి ఈ వాస్తవాలు కప్పిపుచ్చి ప్రజలను నమ్మించాలని, వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని నమ్మించాలని ఈ కార్యక్రమాలన్నీ కూడా మొదలుపెట్టాడు. తప్పకుండా సమీక్షిస్తాం. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఈ ఐప్యాక్ ముఠా, ఈ రిషిపాల్ సింగ్ ముఠా ఏదైతే డేటా చోరీకి పాల్పడ్డారో, ఐదు కోట్ల ప్రజల పర్సనల్ డేటా చోరీ చేశారో, ఈ ముఠా అంతా కూడా కటకటాల పాలవుతారు, జైలు పాలవుతారు. ప్రజలను నమ్మించాలనే విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి తీస్తాం.